సందీప్.
ముఖ్య రోల్ సందీప్కి ఉంది.
రాజు PC.
మనం మన టీంకి, మన జగిత్యాల సబ్ డివిజన్ టీంకి చాలా చాలా కాంగ్రాచులేషన్ చెప్తాను. దీంట్లో డిఎస్పి రఘుచందర్ ముఖ్య రోల్ అండ్ మన CI Malyal Neelam Ravi, SI Shri Sandeep, మన HC Rajaiah, PC Tirumal, Raju and Vinod వాళ్ళ పాత్ర చాలా ముఖ్యం ఉంది. సో ఈరోజు మన ఈ జిల్లా నుంచి డ్రగ్స్ను తొలగించే ప్రయత్నంలో మన పోలీస్ వాళ్ళు 12 కేజీ గాంజా ఆరుగురు మందితోని పట్టుకున్నాం. సో దీంట్లో ఇప్పుడు మన కస్టడీలో 5గురు ఉన్నారు అండ్ ఇంకా ఒకరు ఇప్పుడు అబ్స్కాండెడ్ ఉన్నారు. వాళ్ళందరూ గాంజా ఈ ఏఓబి నుంచి కొన్నారు. ఇక్కడ ఎక్కువ డబ్బులుతోని వాళ్ళు అమ్మడానికి ఇక్కడ వచ్చారు. అదే క్రమంలో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది అండ్ మన టీం అక్కడ వెళ్ళి వాళ్ళకి అప్రహెండ్ చేశారు. ఇది యాంటీ డ్రగ్ క్యాంపెయిన్లో మనం చాలా ప్రయత్నం చేస్తున్నాం. ఇది ఒకటి డెటరెన్స్ తోని మనం డెటరెన్స్ ఉండాలా, దీనికోసం మనం ఈ ఇన్ఫర్మేషన్ బేస్డ్ ఆన్ మన ఇన్ఫర్మేషన్తో మనం ఈ అక్యూజ్ ఉన్నారు, ఇక్కడ ఎవరైనా గాంజా సేల్ చేస్తున్నారు, ఇక్కడ వాళ్ళకి పట్టుకున్నాము. ఇంకా మన తరఫు నుంచి చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది. మన SI level, SCI level, DSP level, SP, నేను కూడా స్వయంగా ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో విలేజెస్తో అక్కడ మనం అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేస్తున్నాం. ఇంకా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో మనం ఏడీసీ ఒకటి యాంటీ డ్రగ్ కమిటీ కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. సో ఇంకా దీంట్లో ఈ కేసులో ఈ A1 ఒక అతను ఉన్నారు. ఈజ్ 2021లో కూడా వాళ్ళ మీద ఒక కేసు అయింది. ఎటపాక జిల్లాలో, ఏపీలో. సో ఇంకా మనం మన ప్రయత్నంలో ఈ ప్రీవియస్ అఫెండర్ ఎవరెవరు ఉన్నారు వాళ్ళ మీద ఎక్కువ నిఘా పెడుతున్నాము. అండ్ వాళ్ళు ఏమేం వాళ్ళకి యాంటిసిడెంట్ ఉన్నాయి, వాళ్ళు ఏమేం చేస్తున్నారు, వాళ్ళ మీద కూడా మన నిఘా ఉన్నాయి. అండ్ మన మీడియా మిత్రులు కూడా మనకి అదే ఒకటి వినక్తి, మీరు కూడా మన ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో మన సహకార్యం ఇచ్చేసేయండి. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎక్కువ మీ తరఫు నుంచి కూడా స్ప్రెడ్ చేయండి. Thank you. తెలిసిన ప్రకారం 25 kg, 25,000 per kg.
వాళ్ళు అక్కడ తీసుకొచ్చింది
సో అది వెరిఫై చేద్దాం ఒకసారి. ఇంత Total మన దగ్గర 3 lakh worth ఇప్పుడు గాంజా ఉంది, 12 kg ganja.
3 lakhs worth.